నమస్తే అండి. నాకు తెలిసిన ఒక ఆవిడ దగ్గర ఈ కలర్స్ శంకుపూల విత్తనాలు ఉన్నాయంటున్నారు. కానీ రేటు కూడా ఎక్కువనే చెప్తున్నారు. తీసుకోవచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఆవిడ దగ్గర అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఆవిడ ఆరు సీడ్స్ వన్ ఫార్టీ రూపీస్ చెప్తున్నారు, ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్. ఇంకా ఈ ఫ్లవర్స్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కలర్స్ అంతటా దొరుకుతున్నాయి, కానీ ఎల్లోను రెడ్ అయితే స్టాక్ లే ఉండట్లేదండి. ఇవి చాలా బాగున్నాయి కలర్స్. కానీ ఎవరైనా ఒక నలుగురు కలిసి కొనుక్కుంటే ఒక్కొక్కరు రెండు రెండు తీసుకోవచ్చు విత్తనాలు కదండి. బాయ్ అండి, thank you.